Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఏర్పాటు చేసినటువంటి బ్యానర్లను తెలుగుదేశం పార్టీ వారు చించారని ఆరోపిస్తున్నారు.
ఏ పార్టీ వాడైనా కానీ చర్య మాత్రం బాగా తీసుకోవాలి. రెండోసారి బ్యానర్ చెప్పడానికి వచ్చినప్పుడు దడ పుట్టాల. వామ్మో వాళ్ళు చేసుకెళ్ళి లోన్ దిగి కొత్త వాళ్ళు కొట్టేస్తారు అనేది రావాలా. బ్యానర్లు ఏమో ఏం చెప్పినాయి, ఏ పార్టీ బ్యానర్ అయితే.
ఏం సరే చెప్పండి.
పత్రిక ఏం అసలు.
జరిగింది మీది ఊరి పేరు చెప్పేసి
మాది కృష్ణా జిల్లా
అంటే సెట్ చేసుకోవాలి లైటింగ్.
నేను మాట్లాడా? నువ్వు మాట్లాడుతావా?
ఆగండి ఒక నిమిషం.
ఓకే చెప్పండి.
మాది ఎన్టీ ఏర్పాటు చేసుకున్నాం 5 బ్యానర్లు 10, 20 సైజు. దాన్ని టీడీపీ వాళ్ళు కావాలని పక్కన వాళ్ళ టీడీపీ బ్యానర్లు ఉన్న వాళ్ళ కావాలని టీడీపీ నాయకులు దురుద్దేశంతో ఈ బ్యానర్లన్నీ కట్ చేయించారు. మళ్ళీ పోలీసు వారికి కూడా మేము తక్షణమే చర్యలు తీసుకోమని ఇంతవరకు పోలీసు వారు కూడా రాలా. వాళ్ళకి ఏదన్నా ఉంటే ఈ బ్యానర్ల మీద కాదు, వాళ్ళు చెప్పిన సూపర్ 6 హామీలు కానీ అలాంటివి నెరవేర్చాలి. అంతేగాని ఈ బ్యానర్లు చించి ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కానీ అలాంటివి చేయొద్దని మా నియోజకవర్గ సమన్వయకర్త జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్త పన్నీర్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కూడా మధ్యాహ్నం సిఐ గారికి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు కూడా తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
సరే రెడీ.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గౌరవరం గ్రామంలో భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని కేక్ కట్ చేసుకొని ఎంతో సంబరంగా జరుపుకున్నాం పుట్టినరోజు వేడుకలు. కానీ ఈరోజు టీడీపీ అరాచక శక్తులు వాటిని అడ్డంగా కట్ చేసి మానసిక ఆనందం పొందుతున్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడకుండా ఇచ్చిన హామీల మీద దృష్టి పెడితే ప్రజలు సంతోషిస్తారు. అంతేకాని ఇలాంటి వాటికి చిన్న చిన్న ఒడిదూపులకి మమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేద్దాం అనుకుంటే ఎప్పటికైనా సరే ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని తర్వాత మేము
చెప్పండి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం గ్రామంలో ఈ నెల 21వ తారీఖు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 4 పెద్ద ఫ్లెక్సీలు గౌరవరం గ్రామంలో ఏర్పాటు చేసి ఘనంగా కేక్ కటింగ్ జరిపించాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏం జరగలేదు. ఈరోజు తెల్లవారుజామున కొంతమంది టీడీపీ వ్యక్తులు ఇది బాగా ఫ్లెక్సీలు కట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము తెలిసిన వెంటనే మా పరిధిలో ఉన్న పిఎస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది. నాయకులు అందరం కలిసి ఎస్ఐ గారు పట్టించుకోలేదు. ఇంతవరకు ఇప్పుడు 3 అవుతుంది. మేము తెల్లవారుజామున 6ంటికి వెళ్ళి కంప్లైంట్ చేసి ఇంతవరకు పట్టించుకోలేదు. అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీర్ నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. తన్నీర్ నాగేశ్వరరావు గారు కూడా సిఐ గారికి ఫోన్ చేశారు. ఈ రోజు ఇప్పటికీ ఇంత టైం అవుతున్నా కానీ కనీసం పోలీస్ వ్యవస్థ ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతిదీ ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో అవన్నీ నెరవేర్చుకుంటూ వచ్చాము. ఈ సూపర్ 6 అని పెట్టేంతవరకు ఎటువంటి ప్రజలకి ఎంత మోసకరమైన పరిస్థితిని చేర్చారంటే, గతంలో ప్రభుత్వము మేము చేసిన పథకాలు అయితే ఏంటి, మేము
ఈ బ్యానర్ల
అన్న ఇటు చూడండి, ఇటు కెమెరా అన్న ఆగండి అన్న ఒక నిమిషం.
ఆగురా.
Down down TDP అరాచకాలు, డౌన్ డౌన్ టీడీపీ అరాచకాలు, డౌన్ డౌన్ టీడీపీ అరాచకాలు. మీ బిడ్డ ఒకరు.